వావ్, సూపర్ ఉడికాయండి. లోపల చూడ అబాబాబాబా.
బయట లోపల పెద్ద పెద్ద బంగాళదుంపలు ఉంటాయి. అలా కాకుండా అలా చేసుకుంటే.
Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే సాయంత్రం ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైం అయితే 5 అయిందండి. ఆలు బోండా అయితే ఈ రోజు అయితే ఇంట్లో అయితే తయారు చేస్తామండి. మా ఆల్రెడీ బంగాళదుంపలు తెచ్చాను. ఈ వీడియో చివరి దాకా చూసిన తర్వాత కంపల్సరీ లైక్ చేయండి. నేను చాలా మంది చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మా వీడియో అనేది కొంచెం బూస్టింగ్ అనేది ఎక్కువగా అవుతుందండి. Please support. ఇవ్వండి, ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను. అలాగే ఇది కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా కట్ చేసుకుని చిన్న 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 చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా చూడండి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా ఈ చిన్నగా కట్ చేసుకోవాలి. కానీ ఇబ్బంది లేకుండా ఉంటే తినేటప్పుడు. అవి పెద్ద ఉన్నాయనుకోండి తీసి పారేస్తాం, పక్కన పడేస్తాం. ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే తినేటప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి అన్నీ. ఆరోగ్యానికి మంచిది కదండి అవన్నీ. ఓకే అండి, ఇది ఆ తర్వాత దుంపలు ఉడకబెట్టుకుందాం పదండి.
బంగాళదుంప బొండా వేసుకోవడానికి అయితే ముందుగా బంగాళదుంపలు ఉడికించుకోవాలండి. అవి ఒక నీటిలో వేసుకొని కడుక్కోవాలి. అలాగే కుక్కర్లోని ఒక లోట వాటర్ వేసుకోవాలి. కడిగేసిన బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఓకే అండి, లక్ష్మి అయితే మనకి పిండి అయితే రెడీ చేస్తుందండి. శనగపిండితో, శనగపిండిలోని ఇప్పుడు ఇదైతేనా వరిపిండి వేద్దామా?
ఆడిచిన పిండి ఇందులో వేసి ఆడుతారు. ఆల్రెడీ వేసి
ఓకే అండి, మేమైతే ఒక 2 కప్పుల దాకా శనగపిండి తీసుకుంటున్నాం అండి. ఒక్కొక్క 4-5 బొండాలు తింటే కడుపు నిండదు. రుచికి సరిపడా సాల్ట్, వంట సోడా వేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ అవుతుంది, కాకపోతే పొంగుతుంది. అంతేనా? బోండా పొంగడం కోసం మనం ఈ యొక్క సోడాని వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీటిని మొత్తం ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని వామ వేసుకున్నా ఇంకా వామ
అమ్మ వేసుకుంటున్నా సంజయ్ ఫ్రిడ్జ్లోనేమో అమ్మ ఉందట్రే
కొద్దిగా వాము వేసుకుందామండి. వాము చేతిలో పెట్టుకొని ఈ విధంగా బాగా నలుపుకొని కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్ది వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
కూడా వేసేసి
శనివారం పాటు ఎగ్గ తినం, non veg no, only vegetarians మేము.
బాబాయ్ ఎప్పుడమ్మా అర్థమైందా?
అచ్చే తినట్లేదు ఈ మధ్యలో.
చాలేదా? కొద్దిగా ఉప్పు చాలలేదు, చూసుకొని వేసుకోవాలి. ముందే ఉప్పు చూసుకుంటే. ఓకే అండి, పిండి కలపడం అయితే అయిపోయింది చూసారా. ఓకే ఫ్రెండ్స్, మొత్తం పిండి అయితే కలిపేసాం కదా. ఇప్పుడు మనకి దుంపలు కూడా, బంగాళదుంపలు కూడా కుక్కర్లో పెట్టాం కాబట్టి విజిల్స్ అయితే వచ్చేసాయి, మనకి ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని బయట కొంచెం వెలుతుల్లో దుంపల్ని తొక్కలు తీసి రెడీ చేసుకుందాం. ఇప్పుడు అయింది, ఇప్పుడు దాకా ఉందేంటి, ఇంకా ఉంటుందా ఆవిరి? దుంపలు అయితే నీళ్ళంపి ఇందులో కాలిపోతున్నాయి దుంపలు. ఇప్పుడు తొక్కలు తీసుకోవాలి. అలా అది స్మాష్ చేసి తేలేదు, అందులో ఉంది. తల్లి ఇట్లా వేసుకుంటే
తక్కువ
కాలకుండా వస్తాయి కదా.
కాకుండా చల్లి చేయకూడదు, చల్లారా కొలుచుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే దుంపలు అయితే ఒలిసిన జరిగిపోయింది. ఇప్పుడు ఇట్లి చేతితోటి పిసికిసినా పర్వాలేదు, లేదంటే ఇలాగ ఒక స్మాషర్ ఉంటే స్మాష్ చేసుకున్నా పర్లేదు. మా కాడ ఉంది కాబట్టి నేను ఈ విధంగా స్మాష్ చేస్తాను, అంతే అంతే అండి. ఈ మాత్రం సరిపోద్ది.
అలా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని చిటికెడు ఆవాలు వేసుకోవాలి.
ఎక్కువ తిన్నోళ్ళు అయితే ఎక్కువ వేసుకున్న పర్లేదు, మనం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకుందాం. నాకు ఇష్టం ఉండదు, నాకు ఆ ధనియాలు అంటే ఇష్టం ఉండదు. ధనియాలు జీలకర్ర ఏంటివి, ఆవాలు, ఆవాలు, కరివేపాకు,
చిటికెడు జీలకర్ర, పచ్చిమిర్చి నోటికి తగులుతాయి. ఇది పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి తక్కువ ఎక్కువ వేసుకుని వేసుకోవచ్చు. కారంగా స్పైసీ కావాల్సిన వాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు.
కొత్తిమీర,
కొత్తిమీర, ఉల్లిపాయలు, ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు.
వెనక ముందు వేస్తుంది చూడండి. అదే నేను దగ్గర నేర్పాల్సి వస్తుంది మా ఆవిడకి.
ఆవాలు ముందే వేసుకుంటాం,
ఫస్ట్ ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు ఒక 75% వరకు ఉడికించుకుంటారు. బాగా ఉడికిన తర్వాత మిగతాది ఆ 25% బొండాలో పెట్టిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ఉడుకుతుంది అన్నమాట. అర్థమైందా? నేర్చుకో, నువ్వు నేర్చుకో.
ఉల్లిపాయ తింటే బాగుంటుంది.
ఎప్పుడు నేను లేనప్పుడు నువ్వు బొండాలు వేసుకోవాలంటే ఇలా వేసుకోండి.
ఉల్లిపాయ వేగడానికి అయితే చిటికెడు వేసుకుందాం.
సాల్ట్ వేయడం వల్ల మగ్గుతుందా? తర్వాత పసుపు వేసుకోవా, తర్వాత ఎత్తవా కలిపేసేయాలా?
చూసేసు
చూడు పసుపు సరిపోద్దా? వేయాలా? తర్వాత ధనియాల పొడి,
కొంచెం
ధనియాలు జీలకర్ర, ఇది కొంచెం ధనియాలు, కొద్దిగా కారం.
బంగాళదుంప పేస్ట్ వేసేసుకుందాం.
ఇందులోనే బఠానీ వేసుకోవచ్చు అనుకోండి కదా, కాకపోతే కదా బొండాలో బఠానీ వేస్ట్లే బాగోదు.
బఠానీ వేసుకోవచ్చు, నీకు బాగోదు, మాకు బాగుంటుంది.
ముందు నానబెట్టలేదు బఠానీ వద్దు, గట్టిగా గట్టిగా ఉంటుంది నానబెట్టకపోతే.
బఠానీ తేలేదు, పచ్చి బఠానీ నానబెట్టాలి.
అంతా మంచిగా కలిపేలాగా కలిసిలా కలుపుకోవాలి. ఇక సాల్ట్,
ఇప్పుడు సాల్ట్ కర్రీలోకి ఉండాలి, బొండాలోకి ఉండాలి, పిండిలో కలుపుకున్నప్పుడు కదా, అంట్లో ఉండాలి. అంట్లో చూసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది బొండా.
ఈ ఆయిల్ వేసుకుని కలుపుకుంటే బొమ్మని కరుగుద్ది అనమాట. దీనికి కలుపు.
ఏం లేదు, ఎక్కువ 12 బొండాలు అయినట్టు చూడు చాలు. నలుగురు ఉన్నాం కదా, 4 4 3 12 బొండాలు. నీకు అలవాటు చేయలేదా నేను?
మీరా?
నేను అలవాటు చేస్తే
నిజమే, అన్నం వండడం కూర వండడం మీరే నేర్పించారు, మీ దగ్గర నేర్చుకున్నాను నేను.
నాది నేను నేర్పింది నువ్వు నేర్చుకున్నావు, మరి నాది నువ్వు సొంతంగా ఎక్కడ నేర్చుకున్నావు చెప్పు. ఓకే అండి, మనకి కర్రీ అయితే స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా బాల్స్ టైప్లో చేసుకొని బొండాలు సరిపడగా బాల్స్లో తయారు చేసుకొని నేర్పి మన దగ్గర చెప్తున్నాం కదా.
నేర్పిస్తాను, నేర్పించు.
అది ఎలా నూనె రాసుకోవాలి కొద్దిగా
చాలే మాత్రం
బొండా చాలు, ఆ మాత్రం బొండా ఉండాలి, లేదంటే నోటి సరిపోదు.
అంతే. మా ఆయన గారు అంటే వంట చేయడం నేర్పిస్తున్నాడు అంటే ఎంత పెద్ద పని
<laughs>
మా ఆయన గారు తిన్నాను కరెక్ట్. ఎంత ఇష్టమో వండాలంటే
బొండాలు, బంగాళదుంప బొండాలు అంటే అందరూ తింటారు. ఓకే చాలు చాలు చాలు. కరెక్ట్గా ఆ వండకు సరిపడేంత పిండి తీసుకొని అలాగ దగ్గరటి ఇది. ఓకే,
కనపడుతుంది.
అదే మునిగేటట్టు పెద్ద పని అనుకో, మన ఎలా అంటే ఆటోమేటిక్గా అయ్యి తిరిగిపోతుంది అన్నమాట. మళ్ళీగా చూడు ఎలగడినో బొండ లింకులాగా చూడు, మా ఆవిడ తోకలెట్టింది అంట్లకి, ప్రతిదానికి తోకెట్టింది.
కొంచెం పిండి
పిండి మనకి బొండలు అయితే రెడీ అయిపోయింది. ఏడు చూపించేది మళ్ళీ సేమ్ రిపీట్ మిగతా బొండాలు కూడా వేసుకుందాం. ఆ తోకలు రాకుండా చూసుకో, తోకలు వచ్చేస్తున్నాయి నీకు.
మీరు తెస్తారా?
నేనైతే మీరైతే మళ్ళీ చేయట్టు నేను పెట్టి నువ్వు పెడితే చెయ్య అదే పది చేయలు అది అలా వేయాలి. Very good. ఓ 2 కేజీలు పిండి ఉంది.
ఇంకో కేజీ తెస్తారా?
మళ్ళీ మెచ్చుకోవడానికి మళ్ళీ పెద్ద తాగు వచ్చింది.
మాకు బొండలేక కొద్దిగా పిండి మిగిలింది, అందులోనే కొద్దిగా ఉల్లిప్పు కూడా ఇలా వేసేద్దాం. కట్ చేసుకుని ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ఉంది, కొత్తిమీర ఉంది, వేసుకుని కొద్ది కొద్ది పొగడలు వేసుకుంటే సూపర్ మస్తుగా ఉంటుంది. దాంతోపాటు ఇవి కూడా లాయించవచ్చు. అయిపోయింది.
చూస్తున్నారా?
ఆడడం కాదు అంతే. మనకి బొండాలు రెడీ అయిపోయాయండి. తిన్నాలే ఏముంది, అందరు తింటాం, అందరు కలిపి తిందాం. నేను అక్కడే తిని మాత్రం చూడండి, నేను అంత కక్కుర్తేనేం కాదు. మిగతాది పొకడేసి మిగతాది
ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిన వాళ్ళు.
కరకరలాడే కొత్తిమీర పకోడీ.
కొత్తిమీర ఉల్లిపాయ పకోడీ చివర్లో. వావ్, సూపర్ ఉడికాయండి. లోపల చూడ, అది కూడా స్మాష్ సూపర్గా అయింది, మంచి చిక్కిపోయింది. తిను, రుచి చూసి నువ్వే చెప్పాయి. అబాబాబాబా, ఏం బాగుందండి.
బయట లోపల పెద్ద పెద్ద బంగాళాదుంపలు ఉంటాయి. అలా కాకుండా అలా చేసుకుంటే చక్కగా మెత్తగా.
భలే ఉందండి బోండా. అబ్బా, బంగాళదుంపలో చిన్న ఉప్పు చాలా.
సరిపోతుంది. నీకు సరిపోతుందా?
మా సరిపడే చిన్న ఉప్పు చాలదు బంగాళదుంపలో. మా వాళ్ళు సరిపోదులేండి.
అలాగే ఉండాలి, అలాగే ఉండాలి.